నమస్కారం అండి. మనం ఇప్పుడు కెవి సీతగారు రచించిన పరిష్కారం అనే కథను విందామా? జాగ్రత్తగా వెళ్ళు నీరజ, నే చెప్పింది గుర్తుందిగా? ఇక్కడ బాగానే చూసుకుంటా, ఎప్పటికప్పుడు నీకు ఫోన్ చేస్తూ ఉంటా, సరేనా? ట్రైన్ కదలబోతుండగా నీరజతో మరోసారి చెప్పింది గీత. నువ్విక్కడుండగా నాకేం దిగులు గీత, అమ్మతో చెప్పాను ఏం కావాలన్నా నిన్ను అడగమని. అది సరే, మన పందెం గుర్తుందిగా? నేనిప్పుడు నీరజని, నువ్వు గీతవి. నవ్వుతూ తుళ్ళుతూ ఉండాలి నాలా. అన్ని టెన్షన్లు మర్చిపోయి హాయిగా ఎంజాయ్ చెయ్యి. మరి నేను దిగుతున్నా, బాయ్. గేటు దగ్గర నిలబడి గీత కనుమరుగయ్యేదాకా చూసి కంపార్ట్మెంట్లోకి వచ్చి కూర్చుంది నీరజ, గీత మాటలు మననం చేసుకుంటూ. మన పందెం గుర్తుందిగా? నవ్వొచ్చింది. సరిగ్గా వారం రోజుల క్రితం జరిగింది గుర్తొచ్చింది. ఎప్పుడూ నవ్వుతూ సరదాగా ఉంటుంది Geetha. I don't like heavy faces, heavy dialogues. కాస్త నవ్వుతూ ఉండవే బాబు నాలా అంటుంటుంది. నీకేంటే అదృష్టవంతురాలివి, జీవితంలో కావలసినవన్నీ దొరికాయి, హ్యాపీగా ఉండగలవు. నీలా నేనెలా ఉండగలను చెప్పు? అంతేగాని ఇది నా స్వభావం అని ఒప్పుకోవు. హలో, పరిస్థితులను బట్టి స్వభావాలు కూడా మారతాయమ్మా, నీకేం తెలుసు? అలాగా, అంటే నువ్వు నా ప్లేస్లో ఉంటే నాలా హ్యాపీగా చలాకీగా ఉంటావు. కానీ నేను నీ పరిస్థితుల్లో ఉంటే నీలా హెవీ డైలాగ్స్ చెప్తూ భూభారమంతా మోస్తున్నట్టుగా కనిపిస్తానంటావా? దరిదాపుగా అంతే. షూర్? ఎస్. సరే, క్యారెక్టర్స్ మార్చుకుందామా? నేను నీరజని, నువ్విప్పుడు గీతవి. ఇంకా చెప్పాలంటే 3 ఏళ్ల క్రితం పెళ్లి కాకముందు హాస్టల్లో ఉండే గీతవి. బాగుంది. అయితే నేను ఇప్పుడు హాస్టల్లో ఉండాలా? ఎలాగూ ఉండాలి కదా. 2 నెలలు డెప్యుటేషన్ మీద బెంగళూరు వెళ్ళబోతున్నావుగా. ఆ 2 నెలలైనా చీకు చింత లేకుండా హాయిగా నాలా ఉండు. ఇక్కడ నేను నీ బాధ్యతలను మోస్తూ మీ వాళ్ళందరినీ ఎలా దారికి తెస్తానో చూడు. నన్ను నమ్మితే నాతో పందెంగాయి. నిన్నుగాక ఇంకెవరిని నమ్ముతాను నేను? కానీ ఓడిపోతే మాత్రం ఫీల్ అవ్వకు. మా వాళ్ళ సంగతి నీకు తెలీదు. అది చూద్దాం. ఇంకో సంగతి, ఈ విషయంలో నువ్వు ఏమాత్రం ఇన్వాల్వ్ కాకూడదు, వాళ్ళని కాంటాక్ట్ చేయకూడదు మధ్యలో, ఓకేనా? తన ఇంటి పరిస్థితి దానికి తెలియంది కాదు. సంసారాన్ని మొయ్యలేక ఇల్లొదిలి వెళ్ళిపోయిన తండ్రి, ఏ బాధ్యత పట్టకుండా పైలా పచ్చీసుగా తిరిగే పెద్ద తమ్ముడు, కాబోయే భర్త కోసం కలల ప్రపంచంలో విహరించే చెల్లెలు, చిన్నప్పుడు పోలియో వచ్చి ఒక కాలు చచ్చుబడిపోయిన చిన్న చెల్లెలు, ఇంకా హై స్కూల్ చదువు కూడా పూర్తికాని చిన్న తమ్ముడు, వీళ్ళందరినీ చూస్తూ ఈ సంసారాన్ని ఎలా అయ్యేదనరా దేవుడా అంటూ రోజుకోసారైనా గుండె బాదుకునే తల్లి. ఇది తన కుటుంబం.
అంతులేని కథలాంటి జీవితం తనది. ఈ బాధ్యతలు తీరేవి కావు. దాని పిచ్చిగాని అది మాత్రం ఏం చేయగలదు విరక్తిగా అనుకుంది. ఏమైనా తన కోసం ప్రాణమిచ్చే స్నేహితురాలుంది, అది చాలు. అయితే నేనేమి కానా? సురేష్ ప్రశ్నించినట్టయింది. నీతో జీవితాన్నే కాదు బాధ్యతలను కూడా పంచుకుంటా నీరజ, ఎన్నోసార్లు భరోసా ఇచ్చాడు సురేష్. కానీ తనే ధైర్యం చేయలేకపోతోంది. చల్లగాలి రివ్వున కొడుతోంది. కిటికీ మూసి సూట్ కేసులోంచి దుప్పటి తీసి బెత్త మీద పరుచుకుంది నీరజ. మెల్లగా కళ్ళు మూసుకుంది. ఇప్పుడైనా నీ గురించి నువ్వు ఆలోచించు నీరజ. నీ జీవితం గురించి, నీతో కలిసి నడవాలనుకునే సురేష్ గురించి. గీత మాటలు చెవిలో రింగుమంటుంటే నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది. 2 రోజుల తర్వాత గీత ఆఫీసులో ఉండగా సెల్ ఫోన్ రింగ్ అయింది. నీరజ చెల్లెలు గిరిజ. అక్క, నువ్వు అర్జెంటుగా రావాలి. దాని స్వరంలో ఆందోళన. అంతా ఇక్కడికొచ్చాక చెబుతా. సరే వస్తున్నా. ఆఫీసుకు సెలవు పెట్టి వెళ్ళింది గీత. గీతను చూడగానే బావురు మంది నీరజ తల్లి సుభద్రమ్మ. చూసావా అమ్మా ఎంత పనిచేసిందో? మడతపెట్టిన కాగితం చేతిలో పెట్టింది. విప్పి చదివింది గీత. అమ్మా, నన్ను క్షమించు. నేను సురేష్ని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాను. ఈ మాట నీతో చెప్పే ధైర్యం లేకే ఇలా ఉత్తరం రాస్తున్నా. నేను బెంగళూరు వెళ్ళింది సురేష్ కోసం. అక్కడే నాకు ఉద్యోగం దొరికింది. ఇంటి ఖర్చుల కోసం ప్రతి నెలా డబ్బు పంపిస్తాను. ఈ విషయంలో దిగులు పడద్దు. నీరజ. వెళ్ళేటప్పుడు అన్ని అప్పగింతలు పెడుతుంటే ఏమో అనుకున్నానమ్మా, ఇలా అన్యాయం చేస్తుందనుకోలేదు. ఎంత పని చేసిందా అంటే సురేష్ని ప్రేమిస్తోందని తెలుసు, కానీ ఇలా తొందరపడిపోతుందనుకోలేదు. నాకు కూడా చెప్పకుండా నిర్ణయం తీసేసుకుంది. రేపటి నుంచి మేము ఎలా బతకాలే తల్లి, దాని దారి చూసుకుంది. మీరు అలా కంగారు పడకండి ఆంటీ, నేను ఎలాగైనా నీరజ అడ్రస్ పట్టుకుంటా, ధైర్యంగా ఉండండి. ఆవిడ చేతులు పట్టుకుని కూర్చోబెట్టింది. ఈ విషయం గట్టిగా మాట్లాడి రచ్చ చేయకండి. నీరజ ఆఫీస్ పని మీద వెళ్ళిందనే అందరూ అనుకోవాలి. తర్వాత ఏం చెయ్యాలో నెమ్మదిగా ఆలోచిద్దాం. ఏదో మీతో చెప్పడానికి ధైర్యం లేక అలా వెళ్ళిపోయిందేమో కానీ నీరజ మిమ్మల్ని వదిలి ఉండగలదా? అయినా ఇంటి ఖర్చుల కోసం డబ్బు పంపిస్తానంది కదా, మరీ అంత బెంబేలు పడక్కర్లేదు అనునయిస్తూ అంది. అయ్యో తల్లి, ఒకసారి పెళ్ళంటూ జరిగాక ఇక అది మన పిల్ల కాదు. డబ్బు పంపటం మానటం దాని చేతుల్లో ఉంటుందా? మీరు ఇలా మాట్లాడుతుంటే పిల్లలు మరీ బెంబేలెత్తిపోరా ఆంటీ, కాస్త నెమ్మదించండి, మేమంతా లేము. ఆవిడ పక్కనే కూర్చుంటూ అంది. అయినా ఆంటీ, ఇంటి యజమాని వెళ్ళిపోయినప్పుడే మీరు ధైర్యంగా నిలబడ్డారు. ఇప్పుడు ఇలా డీలా పడిపోతే ఎలా? ఎప్పటికైనా నీరజ బయటకు వెళ్ళేదే కదా, ఎటొచ్చి ఇలా వెళ్ళిపోయిందనే తప్ప.
నిజమేనమ్మా, కానీ ఇంతమంది దాని జీతం మీదే బతుకుతున్నాం కదా. పూర్తిగా ఆడపిల్ల మీద ఆధారపడిపోయాం. విసురుగా లేచాడు నీరజ పెద్ద తమ్ముడు రాజేష్. చాలా అసహనంగా ఉంది వాడికి. చిన్నవాడు వాసు దిగులుగా చూస్తున్నాడు. గోడకి జారబడి కూర్చుంది చిన్న చెల్లెలు అమల నిర్లిప్తంగా. గిరిజ, పద వంట చేద్దాం. ఇలా బెగిలిపోతే ఎలా? ధైర్యం తెచ్చుకోవాలి, ఏదో మార్గం దొరక్కపోదు. గిరిజకు వంటలో సహాయపడుతూ మధ్య మధ్యలో హాల్లోకి వచ్చి మాట్లాడుతోంది గీత. గీత మాటకారితనంతో చాకచక్యంతో మెల్లగా వాతావరణం తేలికయింది. సాయంత్రం అయింది. చీకటి పడుతోంది. ఇక వెళ్ళమ్మా గీత, ప్రకాష్ చూస్తుంటాడు. ప్రకాష్ లేడా ఆంటీ, క్యాంపు వెళ్ళాడు. 4 రోజులు నేను ఫ్రీ. ఏమ్మా నిజం చెప్పు, నేనేమైనా అఘాయిత్యం చేసుకుంటానని భయపడుతున్నావా? అబ్బే అదేం లేదా ఆంటీ, అయినా ఇలాంటి పరిస్థితుల్లో మిమ్మల్ని వదిలి నేను ఎలా వెళ్ళిపోతాను చెప్పండి. పోనీలేమ్మా, నీకైనా అభిమానం ఉంది. ఆవిడ గొంతు రుద్ధమైంది. ఎవరికి లేదో మనసులో అనుకుంది గీత. ఒక్క రోజులో నీరజ పరాయిదైపోయింది. ఇక్కడ సమస్య నీరజ అలా చెప్పకుండా వెళ్ళిపోయిందని కాదు, అసలు నీరజ పెళ్లి చేసుకోవడమే నేరం వీళ్ళ దృష్టిలో. కుటుంబ బాధ్యత మోస్తున్న పాపానికి అది అలా వృద్ధకన్యగా మిగిలిపోవాల్సిందే. ఎంత స్వార్థం! ఏమైనా వీళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత తనది. ఇంటికెళ్ళి బ్యాగ్లో బట్టలు సామాన్లు తెచ్చుకుంది గీత. 2 రోజులు అక్కడే ఉంది. గీత పక్కనుండడంతో కాస్త ధైర్యంగా ఉంది వాళ్ళకి. మెల్లమెల్లగా అందరూ తేరుకుంటున్నారు. కానీ అందరి మనసుల్లో ఒకటే దిగులు, ముందు ముందు ఎలా జరుగుతుంది? గిరిజ చేసిచ్చిన టిఫిన్ తిని ఆఫీస్కి వెళ్ళడానికి తయారవుతుంది గీత. అక్క వెనక్కి తిరిగింది. క్రెచెస్ సాయంతో మెల్లగా నడుస్తూ వస్తోంది అమల. ఇది చూడు, ఒక పేపర్ కటింగ్ ఇచ్చింది. న్యూస్ పేపర్లోంచి కట్ చేసిన యాడ్ చదివింది గీత. ఇంటి దగ్గరే ఉండి అగరబత్తీలు ప్యాక్ చేసి సంపాదించండి అని రాసుంది. రోజంతా ఊరికే కూర్చుంటే నాకేం తోచడం లేదక్క, ఇది సులువుగా చేసే పనే కదా. నేను కూడా కొంచెం సంపాదించి ఇంటి ఖర్చులకు సాయపడతానక్క. అమల వైపే చూస్తోంది గీత. అన్ని అవయవాలు సవ్యంగా ఉన్న వీళ్ళందరూ ఎవరు పోషిస్తారా అని ఎదురు చూస్తుంటే కాలు సహకరించకపోయినా ధైర్యంగా నిలబడాలని ఎంత తాపత్రయం. గీత కళ్ళు చెమర్చాయి. ప్లీజ్ అక్క, ఈ సహాయం చెయ్యవు? తప్పకుండా చేస్తానమ్మా ఆప్యాయంగా అంది. ఇదే కాదు, నువ్వు చేయగలిగినవి చాలా ఉన్నాయి. నేను ట్రైనింగ్ ఇప్పిస్తాను. నువ్వు చక్కగా సంపాదించుకుని దర్జాగా బ్రతకగలవు. అమల ముఖంలో వెలుగు. తనని చూసి జాలిపడ్డవాళ్లే తప్ప ఇలా ఉత్సాహపరిచిన వాళ్ళు, ప్రోత్సహించిన వాళ్ళు ఎవరూ లేరు. మరైతే రేపటి నుంచి నేర్పిస్తావా? ఆశగా అడిగింది. ఈ రోజు నుండే ఆ పని మీద ఉంటా, ఓకేనా?
బాగుందమ్మా, చివరికి అవిటిదాని చేత పని చేయించాలా? అలా అవిటిది అవిటిది అనద్దా ఆంటీ? దానికి ఉపాధి చూపిస్తే ఎవరికీ భారం కాకుండా స్వతంత్రంగా బ్రతుకుతుంది కదా. అయినా ఇన్నాళ్ళు అది ఎలా బ్రతుకుతుందనేగా మీరు బాధపడేవారు. ఎలా బతకొచ్చో అదే నిర్ణయించుకుంది. మీకెవరికీ రాని ఆలోచన దానికి వచ్చింది. దాన్ని డిస్కరేజ్ చేయకండి. ఒక వ్యాపకం దొరికితే దాని అవకలనాన్ని మర్చిపోయి సంతోషంగా బ్రతుకుతుంది. సుభద్రమ్మ ఏం మాట్లాడలేదు. ఇలా నాలుగు గోడల మధ్య కూర్చునే ఈ విధంగా ఆలోచించింది. దానికి బయట ప్రపంచాన్ని చూపిస్తే ఎన్ని అద్భుతాలు చేస్తుందో మీకు తెలుసా ఆంటీ? ఈ రోజుల్లో అంగవైకల్యం ఉన్నవాళ్ళు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు, వ్యాపారాలు చేస్తున్నారు, ఎవరి ఆధారం లేకుండా హాయిగా బతుకుతున్నారు. గీత మాట్లాడుతుంటే అలా వింటోంది సుభద్రమ్మ. ఆవిడికి ఇలాంటివి తెలీదు. అవిటి వాళ్ళంటే జీవితాంతం శాపగ్రస్తుల్లా ఉండడమే అనుకుంది తప్ప వాళ్ళకి అందరిలా అవకాశాలున్నాయని, స్వతంత్రంగా బ్రతకగలదని అనుకోలేదు. ఆ మాటే అంది గీతతో. దానికి ఆధారం దొరుకుతుందంటే అంతకన్నా ఏం కావాలమ్మా? అలాగే కానీ నీ మాట ఎందుకు కాదనడం? ఓ పక్క అగర్బత్తీలు ప్యాకింగ్ చేస్తూనే కొవ్వొత్తులు తయారీ కూడా చేయడం నేర్చుకుంది అమల. వాసు కూడా సాయంత్రం స్కూల్ నుండి రాగానే అమలకి సహాయం చేస్తున్నాడు. అగర్బత్తీ ప్యాకెట్లు డిస్ట్రిబ్యూటర్ వచ్చి తీసుకెళ్తున్నాడు. క్యాండిల్స్కి కావాల్సిన ముడి సరుకు తీసుకురావడం, తయారైన ప్రోడక్ట్స్ మార్కెట్కు తీసుకువెళ్లడం వాసు పని. నాలుగు డబ్బులు కళ్ళబడటంతో వాళ్ళకు చాలా ఉత్సాహంగా ఉంది. ముఖ్యంగా ఎప్పుడూ స్తబ్దుగా నిర్లిప్తంగా ఉండే అమల చలాకీగా తయారైంది. అంతా గమనిస్తోంది సుభద్రమ్మ. అయితే అమ్మాయి, ఇలా ఇంట్లో కూర్చుని కూడా చిన్న చిన్న వ్యాపారాలు చేయొచ్చన్నమాట. భేషుగ్గా చేయొచ్చా ఆంటీ? చెయ్యాలే గాని బోలెడన్ని ఉపాధి మార్గాలున్నాయి. దీర్ఘంగా నిట్టూరుస్తూ అంది. అయినా నాలాంటి దానికి ఏం చేతనవుతాయిలే, ఏదో ఇంత వండి పడేయడం తప్ప. గీతకు అర్థమవుతోంది. ఆవిడకు కూడా ఏదైనా చేసి డబ్బు సంపాదించాలనుంది. చెప్పడానికి తటపటాయిస్తోంది. ఎందుకు చేయలేరా ఆంటీ? ఫుడ్ ప్రోడక్ట్స్కి గిరాకీ ఎక్కువే. పాప్కార్ను, కార్న్ ఫ్లేక్స్ లాంటివైతే చాలా ఈజీగా తయారు చేయొచ్చు. హాట్ హాట్గా అమ్ముడుపోతాయి. ఆ పాటి భరోసా చాలు. ఆవిడ కూడా రంగంలోకి దిగిపోయింది. గీత చొరవతో మార్కెటింగ్ సులువైంది. చేసిన కష్టానికి ప్రతిఫలం కనిపిస్తుంటే ఆవిడలో ఎక్కడలేని ఓపిక, ఉత్సాహం పొంగుకొచ్చాయి. తను కూడా సంపాదించగలదు. ఇలాంటి అవకాశాలు ముందే వచ్చుంటే నీరజ మీద పూర్తిగా ఆధారపడిపోయేవాళ్ళం కాదు కదా అనుకుంది. ఏనాడు ఈ కోణంలో ఆలోచించలేదు. నీరజని సెంటిమెంట్తో కట్టి పడేయాలనుకుంది తప్ప ఓ ఇంటిదాన్ని చేయాలన్న ఆలోచనే రాలేదు. ఎంతసేపు నీరజ బయటికెళ్ళిపోతే ఎలా అన్న భయమే. మొదటిసారి పశ్చాత్తాపం కలిగింది ఆవిళ్ళో.
గిరిజ తన కలల ప్రపంచం వదిలి మెల్లగా ఇలలోకి వస్తోంది. ఇన్నాళ్ళు ఎంత వ్యర్థంగా గడిపిందో అర్థమవుతోంది. చిన్నవాళ్ళిద్దరూ ధైర్యంగా ఇంటి బాధ్యతల్లో పాలు పంచుకుంటుంటే తనిలా కూర్చోవడం గిల్టీగా ఉంది. ఒకప్పుడు తన అందచందాలు మెరుగులు దిద్దుకోవడం కోసం నేర్చుకున్న బ్యూటీషియన్ కోర్సు ఇప్పుడు అక్కరకొచ్చింది. ఒక బ్యూటీషియన్ దగ్గర అసిస్టెంట్గా చేరింది. ఒకటి రెండేళ్లు కష్టపడితే తను కూడా ఒక బ్యూటీ పార్లర్ పెట్టుకోవచ్చు. ఎవరిపైనా ఆధారపడనక్కర్లేదు మనసులో అనుకుంది. రాజేష్ పరిస్థితి మరీ ఇరకాటంగా ఉంది. ఇంట్లో ఒకదాని వెనుక ఒకటి జరుగుతున్న సంఘటనలు దిమ్మెరపోయేలా చేస్తున్నాయి. నీరజ తర్వాత పెద్దవాడు తనే. కుటుంబ బాధ్యతలు మోసేంత సీన్ తనకెలాగూ లేదు. తనే ఒక బరువయ్యాడు ఇంట్లో. చిన్నవాళ్లైన చెల్లెళ్ళు, తమ్ముడు, చివరకు వృద్ధురాలైన తల్లి అందరూ కష్టపడి సంపాదిస్తుంటే తినే అర్హత తనకెక్కడుంది? ఇంట్లో ఉండలేడు, అలా అని బయటికెళ్ళి బతకలేడు. తన మీద తనకే అసహ్యం వేస్తోంది. చిన్న చిన్న ఉద్యోగ అవకాశాలు ఎన్నో జారవిడుచుకున్నాడు చేతులార. ఒరేయ్, నీలాంటి పర్సనాలిటీ, మాటకారితనం ఉన్నవాడు బిజినెస్లో బాగా రాణిస్తారని ఫ్రెండ్స్ అంటుండేవారు. తనకున్న ఆ ఒక్క ప్లస్ పాయింట్ని ఉపయోగించుకోవాలి. ఎలాగైతేనే తిరిగి తిరిగి ఒక కంపెనీలో సేల్స్ రిప్రజెంటేటివ్గా ఉద్యోగం సంపాదించాడు. జీతం ప్లస్ కమిషన్. కష్టపడితే ఫ్యూచర్ ఉంటుంది ఆఫీసర్ అన్నాడు. తప్పకుండా కష్టపడతాను, నేను మునుపటి రాజేష్ని కాను మనసులో అనుకున్నాడు. స్వీట్స్ కొని ఇంటికి తీసుకెళ్ళాడు. సుభద్రమ్మ ఆనందానికి అంతులేదు. ఎందుకు పనికిరాడనుకున్న కొడుకు ఇలా దారికి రావడం. పుత్రోత్సాహం పెల్లుబికింది మొదటిసారిగా. గిరిజ, వెంటనే గీతను రమ్మను, మాట్లాడాలి. గుమ్మంలో నిలబడి అలా చూస్తోంది గీత. ఇంట్లో ఒక పండగ వాతావరణం కనిపిస్తోంది. సరిగ్గా 25 రోజుల క్రితం విచారం నిండిన ఇంట్లో ఆనందం తాండవిస్తోంది ఇప్పుడు. ఇంతలో ఎన్ని మార్పులు! గీతక్కొచ్చింది వాసు అరిచాడు. స్వీట్స్ పట్టుకొచ్చింది సుభద్రమ్మ. ఒక స్వీట్ తీసి గీత నోట్లో పెట్టింది అమల. కడుపు నిండిపోయింది గీతకి. ఇప్పుడు గాని నీరజుంటే ఎంత సంతోషించేదో కదా. ఇంతలో సుభద్రమ్మే అంది, చూడమ్మా గీత, నువ్వేం చేస్తావో నాకు తెలియదు. ఎలాగైనా నీరజకి కబురు పంపించు. జరిగిందేదో జరిగిపోయింది, ఇది మంచికే జరిగింది. ఇక మా కుటుంబానికి ఏం లోటు లేదు. మా బతుకు మేం బతకగలం. అది మాకు డబ్బులు పంపించక్కర్లేదు. అది ఎక్కడున్నా సుఖంగా ఉంటే చాలు. నా మాటగా చెప్పి కబురు పెట్టు తల్లి. గీత రెండు చేతులు పట్టుకుంది. అలాగే ఆంటీ, ఈరోజే నీరజని కాంటాక్ట్ చేస్తాను. అక్కా బావలకి మంచి రిసెప్షన్ అరేంజ్ చేయాలి రాజేష్ అంటున్నాడు. Success Neeraja, grand success. మీ ఇంట్లో ఎలా నవ్వులు విరబోస్తున్నాయో చూడు. వాళ్ళందరిలో ఆత్మవిశ్వాసం చూడు. నీ చెల్లెళ్ళు తమ్ముళ్ళు అందరూ నువ్వు గర్వపడేలా తయారయ్యారు తెలుసా? ఫోన్ చేసింది నీరజకి గీత. నిజంగా? అసలు ఇదంతా ఎలా?
మీ వాళ్ళంతా నీకోసం ఎంతగానో ఎదురుచూస్తున్నారు నీరజ. నువ్వు తెచ్చే జీతం కోసం కాదే, నీకోసం, నిన్ను చూడాలి, నీలో ఆనందం చూడాలని. ఇంకా చెప్పాలంటే నువ్వు జంటగా తిరిగొస్తే చూసి ఆనందించాలని. ఏంటి నువ్వు మాట్లాడుతున్నది? నేను జంటగా రావడం ఏమిటి? నాకంతా అయోమయంగా ఉంది. అయినా నువ్వేంటి అంత పెద్ద పెద్ద డైలాగ్స్ చెప్తున్నావు? నాకు కూడా అర్థం కానంత. అవును, నేను ఇప్పుడు నీరజని కదా, అందుకే భారీ డైలాగ్స్ వచ్చేస్తున్నాయి. సరేలే, నిన్ను ఇంక కన్ఫ్యూజ్ చెయ్యను, నీకో నిజం చెప్పేస్తాను, నన్ను తన్ననంటే. జరిగిందంతా వివరించింది గీత. నివ్వెరపోయింది నీరజ. ఏమిటే, నేను రాసినట్టుగా ఉత్తరం రాసి పెట్టావా? అది చూసి మా వాళ్ళు నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాననుకున్నారా? ఏమిటే ఇదంతా? బాధగా అంది. ఇందుకేనా ఇన్నాళ్ళు నన్ను మాట్లాడకుండా కట్టిపడేశావు? లేకపోతే వాళ్ళు దారికి రావద్దు? వాళ్ళల్లో అంత మార్పు ఎందుకు వచ్చిందనుకున్నావు? నీరజ, నువ్వు భారం మోసినంతకాలం ఎవరూ చిన్న సాయం కూడా చేయలేదు. నువ్వు వదిలేస్తే తెలిసింది ఎవరి బ్రతుకు వాళ్ళు బతకాలని. నువ్వు తప్పుకుంటేనే ఇవన్నీ జరుగుతాయి. అయినా నీరజ, నేను మీ వాళ్ళెవ్వరినీ నొప్పించలేదు, ఒక్క మాట కూడా అనలేదు, క్లాస్ పీకలేదు. వాళ్ళంతటా వాళ్లే పరిస్థితి తెలుసుకున్నారు. నన్ను నమ్ము అంది. నేను సపోర్టుగా నిలబడ్డానులే, ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ పరిస్థితి రాకుండా కాపలాగా ఉన్నానంతే. నీరజ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తన కోసం, తన కుటుంబం కోసం ఎంత తాపత్రయపడిందో కదా. ఏదో నేరం చేసినట్టు దాన్ని అలా నిలదీయడం ఏమిటి? తను చేయలేని పని అది చేసింది. మెల్లగా తేరుకుంది నీరజ. గీత, నిజమేనే, నువ్వు ప్రాక్టికల్, నేను సెంటిమెంటల్ ఫూల్ని ఒప్పుకుంటున్నాను. నాకు ప్రేమ తప్ప ఇంకేమీ తెలియదు. నేను మా వాళ్ళందరి బరువు బాధ్యతలు మోస్తున్నాను అనుకున్నానే గాని వాళ్ళకి అసలే బాధ్యత తెలియకుండా చేస్తున్నాను అనుకోలేదు. నీ అంత బాగా ఆలోచించలేదు. నిజంగా నువ్వే కరెక్టు. వాళ్ళకి నువ్వు చేసిందే నిజమైన సాయం. ఒక్క క్షణం ఆగింది. క్యారెక్టర్స్ మార్చుకుందామని సరదాగా అన్నావనుకున్నాను కానీ నిజంగానే నువ్వు నా పాత్రలోకి పరకాయ ప్రవేశం చేసి నా సమస్య పరిష్కరిస్తావని ఏమాత్రం అనుకోలేదు. ఇంతలో ఎన్ని మార్పులు, ఎన్ని అద్భుతాలు. ఆగాగు నీరజ, నన్ను మరీ అంత పొగిడేయకు. ఒక్క 2 నెలల్లో ఇన్ని అద్భుతాలు జరిగాయంటే అది నా గొప్పతనం ఏమాత్రం కాదు. నేను ఇంత ఊహించలేదు కూడా. నీ పెళ్లికి మార్గం సుగమం చేయాలని మాత్రమే అనుకున్నాను. దానికి మీ వాళ్ళని మెంటల్గా ప్రిపేర్ చేయాలని అనుకున్నాను. పెళ్ళయ్యాక కూడా నీ కుటుంబానికి నువ్వు ఆర్థిక సాయం ఎలాగూ చేస్తావు. దానికి సురేష్ కూడా ఒప్పుకున్నాడు. ఈ పాటి దానికి నువ్వు పెళ్లి చేసుకోకుండా ఉండిపోవటంలో అర్థం లేదు. త్యాగం అంతకన్నా కాదు. ఎటొచ్చి ఆ విషయం నువ్వు చెప్పి ఒప్పించలేవు. అందుకే నేను ప్రవేశించాను. కాకపోతే ఇక్కడ పరిస్థితి ఇలా మలుపు తిరగడానికి ముఖ్య కారణం అమల. నిలబడలేని పిల్లకున్న ఆత్మవిశ్వాసం, ధైర్యం అందరికీ పాఠం నేర్పింది. ఆ సంఘటన మొత్తం అందరినీ మార్చింది. ఇది మనందరి అదృష్టం.
ఏమైనా సంకల్పం నీది, ఆ పైన పరిస్థితులన్నీ అనుకూలించాయి. నేను నా కుటుంబం నీకు రుణపడి ఉంటాం. చెప్పవే, ఇప్పుడు నేనేం చెయ్యాలి? అది అలా రా దారికి, నవ్వేసింది గీత. నేనాడిన నాటకాన్ని నువ్వు నిజం చెయ్యాలి. నేను సురేష్తో ఆల్రెడీ మాట్లాడాను. సరిగ్గా వారం రోజుల్లో నీ పెళ్ళి సురేష్తో జరుగుతుంది. అయితే ఇది దొంగ పెళ్ళి కాదు సుమా. నువ్వు కోరుకున్నట్టు అందరి అంగీకారంతో పెద్దవాళ్ల సమక్షంలో జరుగుతుంది. సరేనా? 2 రోజుల్లో ఎలాగూ నీ వర్క్ అయిపోతుందిగా. వెంటనే నువ్వు బయలుదేరి వచ్చేయి. నిన్ను పెళ్లి కూతురుగా చూసే శుభగడియ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మరి నేను ఉంటాను. సురేష్ నీ ఫోన్ కోసం ఎదురు చూస్తుంటాడు. బాయ్. కథ పేరు పరిష్కారం. రచించిన వారు కెవి సీత గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.